ఏం చెప్పలేదు, నాకే చెప్పలేదు వీళ్ళు. అయ్యయ్యో.
టీచర్స్ అంటే ఎవరండి? టీచింగ్ చేసేవాళ్ళు అంటే ఒక ఉపాధ్యాయులే కాదండి, మంచిని బోధించే ప్రతి ఒక్కళ్ళని గురువు అంటారు కదా. ఇక్కడ మనకి మంచి ఏం మంచి బోధిస్తున్నారండి?
మన ఆరోగ్యం మంచిగా,
ఆరోగ్యం. మరి ఇక్కడ నేను ఒక చిన్న విషయాన్ని అడుగుతాను మీ అందరినీ. టీచర్స్ గొప్పవాళ్ళ లేకపోతే ఆరోగ్యాన్ని ఇచ్చేవాళ్ళు గొప్పవాళ్ళ?
ఆరోగ్యం ఇచ్చేవాళ్ళే గొప్ప, జీవితాంతం హ్యాపీగా ఉంటారు.
ఎందుకు ఇద్దరు గొప్పవాళ్ళే?
అంటే మరి ఆరోగ్యాన్ని ఇచ్చేవాళ్ళు, మరి టీచర్స్ చెప్తేనే కదా ఆరోగ్యాన్ని ఇచ్చేవాళ్ళు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
విద్య కూడా మంచిదే సార్.
సార్. రెండు గొప్పవే, డాక్టరు గొప్పవాళ్లే, లాయరు గొప్పవాళ్లే. అయితే ఆరోగ్యం లేనప్పుడు ఎంత విద్య ఉన్నప్పుడు కూడా ఏమి చేయలేం కదండి, కదా కదా. మనకి ముందుగా మంచి చేయాలన్నా ఆరోగ్యం కావాలి. టీచర్స్ చాలా గొప్పవాళ్ళు, వాళ్ళు అక్కడే ఉండి ఎంతో మందిని ఉన్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతారు. సో నేను ఒక చిన్న రెండు వాక్యాలు చెప్పదలుచున్నాను సార్. ఒక పెద్ద మహానగరం, ఆ నగరం నడిబొడ్డున వెలిసింది వెలిసింది ఒక స్వర్ణ దేవాలయం. ఏంటిదండి అది? స్వర్ణ దేవాలయం. ఏంటిది?
నోగా బెస్ట్.
నూగా బెస్ట్ అనే బెస్ట్ హౌస్ కదా. దాని యొక్క అధినేత ఎవరండి?
గాయత్రి.
గాయత్రి గారు, రవి గారు. గాయత్రి అంటే శక్తి స్వరూపిణి, రవి గారు అంటే ప్రకాశవంతమైనటువంటి శక్తివంతమైనటువంటి ప్రకాశవంతమైన శక్తి కలిగిన వాళ్ళు. వారు ఇద్దరు కూడా మనకి ఇక్కడ ఎటువంటి స్వార్థం లేకోకుండా, ఎటువంటి ఆలోచన లేకోకుండా ఎంతో మందిని ఆరోగ్యవంతులు చేసేటువంటి గొప్ప అవకాశం ఆ దేవుడి ద్వారా వీరికి కలిగింది కదండి. అది ఎంతో అదృష్టం. మరి విజయవాడలో ఎన్ని లక్షల మంది ఉన్నారండి? ఆ అవకాశం వీ వీరిద్దరికే కలిగిందంటే నిజంగా మనమందరం చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వారి ద్వారా మనం ఈ అవకాశాన్ని తీసుకుంటున్నాం.
ఆరోగ్యాన్ని పొందుతున్నాం.
అవునండి, నేను నిజంగా నాకు చాలా తక్కువ పరిచయం రవి గారు, ఒక నెల పది రోజులండి. ఈ నెల పది రోజుల్లో ఆ వారితో నాకు ఉన్నటువంటి సాన్నిధ్యం ఎలాంటిదంటే ప్రతిరోజు కూడా వారిని తలుచుకుంటున్నాను. ఎవరిని తలుచుకుంటామండి మనం ప్రతిరోజు? మన కన్న తల్లిదండ్రుల్ని, తర్వాత దేవుణ్ణి. కానీ నా కన్న తల్లిదండ్రుల తర్వాత నేను రెండో వ్యక్తిని రవి గారిని తలుచుకుంటున్నాను. ఎందుకంటే లేదు సార్, ఇది నా హృదయపూర్వకంగా నేను చెప్పే మాటలు. ఎందుకంటే నా ఒకటి కాదు, ఎంతో మందికి ఆరోగ్యాన్ని పంచుతున్నారు. సో వారిని తలుచుకోవడంలో తప్పు అయితే ఏమీ లేదనేది నా ఆలోచన. ఇక్కడ ఈ బెస్ట్ హౌస్లో దాదాపు మేము వచ్చి నెల రోజులండి, ఇక్కడ దాదాపు మేము చెప్పిన వాళ్ళు పదిహేను మంది ఉన్నారు. మేము కొన్ని వందల మందికి మేము కూడా హెల్ప్ చేయాలన్న ఆలోచనతోనే మేము ఇక్కడికి వచ్చిన రోజే నేను నిర్ణయించుకున్నాను. సో నిజంగా రవి గారు మాకు పరిచయం అవడం ఆ దేవుడు ఇచ్చినటువంటి గొప్ప కానుక అనుకుంటాను సార్. నాకన్నా చిన్నవాళ్ళు కాబట్టి నేను కాళ్ళకి దండం పెడతలేదు.
అయ్యో.
అలాగే మేడం గారు కూడా మనం హృదయపూర్వకంగా ఒక్క రెండు మాటలు చెప్దాము. ముందుగా గాయత్రి మేడం గారికి, రవి గారికి అభివందన నందన మందార కుసుమాంజలు. మీరు కూడా అలాగే చెప్పాలి, అభివందన నందన మందార కుసుమాంజలు. Thank you sir.
Thank you sir, thank you so much sir. నిజంగా ఇది మీ మీ అభిమానం అనేది ఇంకా నిజంగా సాధించడం అంటే నిజం ఒక నెల నెల పది రోజులు రావడం అంతే. బట్ ఏ నెల పది రోజుల్లో ఇంత బాగా అని చెప్పంటే మెయిన్ వారు ఇక్కడ ఇది చూసి ఇదంతా కూడా ఎంతమంది వచ్చిన వారు బాగా అవడం చూసి చాలా బాగా ఇంప్రెస్ అయ్యారు అనమాట. ఆ సార్ కూడా మంచి ఆలోచన ఉంది, ఇలాంటి ఒక బెస్ట్ హౌస్ ఇంకొకటి వేరే చోట స్టార్ట్ చేయాలని చెప్పి మనం అందరం ఆ భగవంతుని కోరుకుందాం. తప్పకుండా వారు తొందరలోనే ఆ విధంగా ఇలాంటి బెస్ట్ హౌస్ వేరే చోట వేరే ఊర్లో స్టార్ట్ చేయాలని చెప్పి, అది ఎక్కడ ఊరు ఏంటని చెప్పి అది దేవుడు వాళ్ళకి మంచిగా దారి చూపించి దానికి సంబంధించి బెస్ట్ హౌస్ పెట్టడం మాటలు కాదు కదండి, ఎంతో ఆ వెయ్యి ప్రయాసం కోర్చి కోర్చి వెయ్యి ప్రయాసం కోర్చాల్సింది అది. సో మనం భగవంతుని కోరుకుందాం, తొందరగా వాళ్ళు అనుకునేది నెరవేరాలని చెప్పి కోరుకుంటూ గట్టిగా క్లాప్ చేద్దాం గట్టిగా. Thank you
ఎందుకు ఇది నేను పెట్టాలనుకున్నా అంటే సార్, నేను స్వతహాగా చెప్పాలంటే నేను కూడా నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్నాను, అంటే ఆరోగ్యాన్ని పెంచే విషయంలోనే ఉన్నాను సార్. అది తర్వాత నాకు రవి గారు చెప్పారు, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత నెక్స్ట్ వీక్. అయితే నేను థర్టీ ఫైవ్ ఇయర్స్కి నాకు బీపీ, థైరాయిడ్, ఓవర్ ఒబెసిటీ అన్నీ వచ్చినాయి. అదృష్టవశాత్తు అవన్నీ నేను తగ్గించుకున్నాను వితౌట్ మెడిసిన్స్తో. అయితే గత వన్ ఇయర్ నుంచి కొన్ని సమస్యల వలన నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. అంటే నాకు ఇంట్లో జరిగినటువంటి చిన్న చిన్న పెద్ద పెద్ద ఇన్సిడెంట్ వలన ఆ క్రమంలో ఆరోగ్యాన్ని క్షీణించిపోయింది. ప్రతిరోజు నేను నిద్రకి స్లీపింగ్ టాబ్లెట్స్ అంటారు కదా, అవి రెండు టాబ్లెట్లు వేసుకున్నప్పుడు కూడా నాకు నిద్ర పట్టేది కాదు. ఈ క్రమంలో కొంతమంది మిత్రులు ఉంటారు కదా, ఏదో చిన్న సలహా ఆల్కహాల్ తీసుకోమని చెప్పారు, అప్పుడు కూడా నాకు నిద్ర పడతలేదు. అలాంటి క్రమంలో రకరకాల ప్రాబ్లమ్స్, సర్వైకల్ ప్రాబ్లం, ఆపరేషన్ చేయాలన్నారు. ఈ టైంలో ఇంకొక వ్యక్తిని నేను గుర్తు చేసుకోవాలి, యద్భావం తద్భవతి అంటారు. అంటే మనం ఏమిస్తే అది తిరిగి వస్తుందని. మా కంపెనీలో పనిచేసేటువంటి ఒక వ్యక్తికి నేను చిన్న సహాయం చేశాను. వారు ఇక్కడికి వచ్చి వాళ్ళు దీని గురించి తెలుసుకొని ఇమ్మీడియట్గా నాకు కాల్ చేశారు, శ్రీనివాస్ గారు మీకు ఇట్లా బాగాలేదు కదా, మీరు ఇక్కడ రండి అని. సుజాత మేడం గారు వెంటనే వచ్చిన రోజే నేను దీని గురించి ఆలోచించాను. ఆ రోజంతా ఇక్కడ ఒక వన్ ఆర్ టూ అవర్స్ నేను ఇక్కడ దీని గురించి తెలుసుకొని నెక్స్ట్ డే నుంచి వచ్చానండి. ఇప్పటికి నెల పదమూడు రోజులు అయింది. ఒక్క రోజు మాత్రమే నేను ఆబ్సెంట్ పెట్టాను, ఒకే ఒక్క రోజు. ఎన్ని పనులు ఉన్నప్పుడు కూడా సార్ని రిక్వెస్ట్ చేసి ముందో వెనకో వచ్చి నేను ట్రీట్మెంట్ తీసుకుని వెళ్తున్నాను. మరి అలా రెండు ట్యాబ్లెట్లు వేసుకున్నాను నిద్ర పట్టను నేను. ఆరో రోజు నుంచి నేను ఆ ట్యాబ్లెట్ తీసేసాను. ఆరో రోజు నుంచి అండి ఆ ట్యాబ్లెట్ అందరికి ఎవరు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటే కేవలం ఐదు మాత్రలు మాత్రమే ఇస్తారు. నాకు తెలిసిన డాక్టర్ ఉన్నాడు కాబట్టి నెలకి సరిపోను మూడు షీట్లు తీసుకొచ్చుకుంటా. అవి ఒక ఐదు ట్యాబ్లెట్లు వేసుకుంటే రెండు రోజులు లెగరు. అలాంటి నాకు అన్ని ట్యాబ్లెట్ వేసి కూడా నిద్ర పడతా. మరి అట్లాగే ఈ ఆపరేషన్ చేయాలి, ఇప్పటి వరకు నా శరీరం మీద ఎటువంటి కత్తి ఘాట్లు లేవు. ముగ్గురు డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, నా ఫ్రెండే తీసుకెళ్ళాడు రాజుగారు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ తెలిసి వచ్చిన తర్వాత ఇప్పటికి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ నాకు ఈ ప్రాబ్లం క్లియర్ అయిపోయింది.
ఇక నిద్ర విషయంలో ఈ బెడ్ మీద పండుకున్నప్పుడు నేను చాలాసార్లు నిద్రపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. నాకు తొమ్మిదిన్నర అయితే నిద్ర వచ్చేస్తుంది, అందుకేతో మూడింటి వరకు కూడా నిద్రపోను నేను. దాంట్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ నాకు హీల్ అయింది. అలాగే ప్రతిరోజు నేను రెండు వందల కిలోమీటర్లు జర్నీ చేస్తాను. సాయంత్రం వచ్చినప్పుడు పెయిన్ కిల్లర్ వేయాలి. ఈ నూట పది రోజుల నుంచి నెల పది రోజుల నుంచి ఒక్క పెయిన్ కిల్లర్ కూడా వేయలేదు.
అబ్బా,
నిజం సార్, ఇది ఆర్టిఫుల్గా చెప్తాను. ఇలాంటి మంచి విషయాన్ని నేను కూడా కొంతమందికి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో సార్ని మేడంని అడగడం జరిగింది. మేము సపోర్ట్ చేస్తాం సార్, మీరు ఆ క్రమంలో వెళ్ళండి అన్నారు. మేము నెక్స్ట్ మంత్ దాన్ని ప్లాన్ చేస్తున్నాము.
గుడ్ గుడ్.
ఈ లోపు నేను ఒక మిషన్ తీసుకున్నాను, మా ఫ్రెండ్ కూడా ఒక మిషన్ తీసుకోవడం జరిగిందండి. ఎందుకంటే సార్ చెప్తూ ఉంటారు, సరైన సమయంలో సరైన దాని మీద పెట్టుబడి పెట్టాలి. ఆరోగ్యం మీద పెట్టుబడి పెడితేనే మనం వాటన్నిటి కూడా అనుభవించడానికి ఉంటుంది. ఆరోగ్యం లేనప్పుడు ఎన్నున్నా ఉపయోగం లేదు. సో నేను ఇమీడియట్లీగా ఇక్కడ రాగానే ఇవి తీసుకున్నాను. మా అబ్బాయి కూడా ఇక్కడికే వస్తున్నాడండి. సో నేను ఇంకొక చిన్న విషయం మీ అందరూ అడిగేది ఏంటంటే, నాకు ఇక్కడ చిన్న సంఘటన ఒకటి జరిగింది. మనందరం ఎంతో వస్తున్నాం ఇక్కడికి, హ్యాపీగా వస్తున్నాం, మన ఆరోగ్యాన్ని తీసుకుంటాము. కొంతమంది నెగిటివ్ ఉన్నటువంటి పీపుల్స్ దయచేసి అక్కడ కూర్చొని మాట్లాడొద్దు, ఫోన్లు కానీ మిగతా కానీ మాట్లాడొద్దు. ఎందుకంటే మిగతా వాళ్ళకి ఇబ్బంది కలిగిద్ది. అలాంటివి ఏమైనా ఉన్నాయనుకోండి బయట వెళ్ళి మాట్లాడుకోండి. ఎందుకంటే ఆరోగ్యం కోసం వచ్చేవాళ్ళు, ఆయన కోసం వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి మనం ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. కొంతమంది నెగిటివ్ పీపుల్స్ ఉంటారు, అవేమీ పట్టించుకోబాకండి. నిన్న ఎవరో ఒక వ్యక్తి ఇక్కడ అన్నారు, ఒకవేళ ఆ వ్యక్తి ఉంటే కనుక క్షమించాలి, ఆఫర్స్ అనేది సేల్ అవ్వకపోతే ఆఫర్ ఇస్తారంటండి. మనం సేల్ అవ్వట్లేదండి కదా, సేల్ అవ్వకపోతే రేట్లు పెంచుతారా సార్?
ఆ కదా మరి రేట్లు
ఒక్కసారి ఆలోచించండి. ఆయన పాపం నిన్న రవి గారికి కూడా తెలియదండి రేటు పెంచినట్టు. ఆయన రేట్ అనౌన్స్ చేయగానే అయ్యో నాకు కూడా తెలియదు అని చెప్పి ఆయన ఒక వంతు అసహ్య, అంటే మనం అందరికీ చెప్పాలి కదా, ఆయన కొంచెం ఫీల్ అయ్యారు. నేను గమనించాను, ఆ రేట్లు పెరుగుతున్నాయి అంటే సేల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి రేటు పెరుగుతుంది. మన మీద ఈ బెస్ట్ హౌస్ మీద వారికి అపారమైన ప్రేమ ఉంది కాబట్టి ముందుగా తెలియపరిచి మనకు ఒక గిఫ్ట్ ఇవ్వడం జరిగింది, అది మనం గుర్తించాలి.
అవునండి, అవును అవును.
సో అలాంటి ఏం పెట్టుకోబాకండి. ఆయన ఎప్పుడు కూడా మీరు మిషన్ కొనండి అని ఈ రోజుకి ఎవరిని అడగరండి. మనకి కావాలి, ఇక్కడ నేను ఉన్నాను సార్, నా చాలా బిజీగా ఉంటాను, మరి నేను నేను ఒక్కడే వస్తున్నాను, మరి ఇంట్లో వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలి కదా, అలా కావాలని కోరుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తాం. Okay sir.